ఏంటి ఆయన కృపేనా కదా అది? కృప, ఆయన కృప, కృపాకాలంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు మనం చేస్తున్న మనవి ఎవరి పక్షమనైతే ప్రార్థన చేస్తున్నామో ఆ మనవి వారి పక్షమున ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడు. ఒక సమయం వస్తుంది, నాయనా నా కుటుంబాన్ని రక్షించిన ఆయన, నా పిల్లల్ని రక్షించిన ఆయన, వారికి సహాయం చేయనాయన నువ్వు ఎంత మొరపెట్టినా ఆ ప్రార్థన ఆలకించే విధానం ఉండదు. ఏశావు కూడా మొరపెట్టాడు, నాయనా ఇదిగో ప్రార్థన చేస్తున్నాను, నాకు ఆశీర్వాదం దయచేయంటే ఆశీర్వాదం కోసం వెతికాడే కానీ ఆశీర్వాదం దొరకలేదు ఏశావుకి. సమయం అయిపోయింది. ప్రియుడా, ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తున్నా ఎలాగ తప్పించుకుందువు? ఇర్మియా ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్నాడు, ఇర్మియా నువ్వు ప్రార్థన చేయడం ఏంటయ్యా? ఒకప్పుడు చేశారు, ఇశ్రాయేలు పక్షమున ప్రార్థన చేశాడు మోషే. మోషే నాయకత్వం వహించి ఈ ప్రజలు నాశనం చేయొద్దు ప్రభు, వీరిని రక్షించని ప్రార్థన చేస్తే అప్పుడు విన్నాను. అదే మోషే ఇప్పుడు నిలబడి ప్రార్థన చేస్తే నేను వినను. ఎంత భయంకరమైన మాట అది, ఎంత భయంకరమైన మాట. అప్పుడు విన్నాను ప్రార్థన, అప్పుడు మోషే ప్రార్థన ఆలకించా, ఇప్పుడు మాత్రం వినను. చదవండి మరి ఒక మరొకసారి ఆ మాటను, పదిహేనో అధ్యాయం.
అప్పుడు యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, మోషేయు సమూయేలును నా ఎదుట నిలవబడినను ఈ ప్రజలను అంగీకరించుటకు నాకు మనసుండదు.
నాకు మనసు ఉండదు,
నా సన్నిధి నుండకుండా వారిని వెళ్ళగొట్టుము. మేమెక్కడికి పోదుమని వారిని నని- అడిగిన ఎడల నీవు వారితో ఇట్లనుము, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, చావునకు నియమింపబడిన వారు చావునకును, ఖడ్గమునకు నియమింపబడిన వారు ఖడ్గమునకును, క్షామమునకు నియమింపబడిన వారు క్షామమునకును, చెరకు నియమింపబడిన వారు చెరకును పోవలెను.
అబ్బా, ఎవరికి ఏ శిక్ష పెట్టానో ఆ శిక్షకి వాళ్ళకి తప్పదు. వాళ్ళకి పెట్టవలసిన శిక్ష పెట్టేశాను. వాళ్ళకి శిక్ష ఇదిస్తానంటే మోషే అన్నాడు, నాయనా వద్దు నాయనా వద్దు నాయనా, దయతో క్షమించిన. ఒకసారి రెండు సార్లు ఐగుప్తు దేశం నుండి వస్తం మొదలు పెట్టారు. ఎర్ర సముద్రం ఎదురవుతే మొదలు పెట్టారు. తినడానికి ఆహారం లేకపోతే సణుగుడు, ఏంటి వాళ్ళకి మాంసం లేకపోతే సణుగుడు, ఎవరైనా యుద్ధానికి శత్రువు వస్తే సణుగుడు గొణుగుడు, నీళ్లు లేకపోతే సణుగుడు గొణుగుడు. ఎన్ని పెట్టి ఎన్ని సణుగుడు గొణుగుడు చేస్తుంటే దేవునికి కోపం వచ్చేస్తుంటే దేవుని కోపం చల్లరుస్తున్నాడు. మధ్యలో మధ్యలో నిలబడి, నాయనా దయతో క్షమించవా, ఈ ప్రజలు ఇంతేనాయనా, వీళ్ళు ఇలాగే ఉంటారయ్యా, నేనేం చేయను చెప్పు, దయతో వాళ్ళని క్షమించిన ఆయన క్షమించిన అంటే దేవుడు అంట సరే క్షమించాను క్షమించాను అన్నాడంట. యెహోవా అంటున్నాడు, నీ మాట చొప్పున క్షమిస్తున్నాను. ఏమంటున్నాడట? నీ మాట చొప్పున. ఎవరి మాట అది?
ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు క్షమించు నాయనా, వీళ్ళని క్షమించు. ఐగుప్తు దేశం నుండి బయలుదేరిన కాంచి అనేక విషయాల్లో వీళ్ళు నిన్ను ఇబ్బంది పెడుతున్నారు, సణుగుతున్నారు, గొణుకుతున్నారు, అయినా వీళ్ళని క్షమించు నాయనా అని మోషే ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు, సరే నీ మాట చొప్పున క్షమిస్తున్నాను. ఎందుకు క్షమించాడు? మోషే ప్రార్థిస్తే నీ మాట చొప్పున క్షమిస్తున్నాను. ఎందుకని? మనసు ఉంది అప్పుడు క్షమించాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? క్షమించే మనసు మాత్రం నాకు లేదు ఇంకా. ఒకవేళ అదే మోషే అప్పుడు ప్రార్థన చేసిన మోషే వచ్చేసి, ప్రభా అప్పుడు ప్రార్థన చేశాను కదా, అప్పుడు ఇశ్రాయేలు పక్షమున నువ్వు క్షమించావు కదా, ఇప్పుడు కూడా ఇదిగో బబులోను దేశానికి ఈ ప్రజలను వెళ్ళనీకోకుండా, బబులోను దేశపు రాజు వచ్చి వీళ్ళని చెరగా తీసుకెళ్ళనీకోకుండా, వీళ్ళని హతమార్చకుండా, దయతో వీళ్ళని క్షమించి ఈ యెరూషలేము దేశం వీళ్ళకి తిరిగి ఇచ్చేయి, ఈ ఈ యెరూషలేము దేశంలో వీళ్ళని ఉంచేలా చేయి అని అన్నా నేను మాత్రం విన్నాను. వినే మనసు నాకు ఏంటి? ఒక్కొక్కరికి కోపం వచ్చాక బాగా విపరీతమైన కోపం వచ్చేసింది అనుకోండి, ఏమంటారు? నువ్వు చెబితే నువ్వు చెప్తే నేను విన్నా, నువ్వు చెప్పిన మాట వినడానికి నా మనసు లేదు అంటామా లేదా? నువ్వు చెప్పిన మాట, నీవు చెప్పే మాట నేను విన్నాను, నువ్వు చెప్పిన మాట వినడానికి నాకు, నువ్వు చెప్పినట్టు చేసే మనసు నాకు లేదు. దేవుడే ఈ మాట అంటున్నాడు. ఒకవేళ అప్పుడు మోషే ప్రార్థన చేశాడు కదా, ప్రార్థన చేస్తే ఇస్రాయేల్ ఇస్రాయేల్ దేశాన్ని రక్షించావు కదా, ఇస్రాయేల్ ప్రజలు కాపాడావు కదా, అలాగే ఇప్పుడు కూడా ప్రార్థన చేస్తే కాపాడతాను అనుకుంటావేమో, లేదు కాపాడను అంటున్నాడు. ప్రియబిడ్డ, దేవుడిచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ఇదే అనుకూల సమయం ప్రార్థన శక్తి, ప్రార్థన చేయడము. దేవుడు మనకు గొప్ప అవకాశం ఇచ్చాడు. చెప్పుచున్నాను మరొకసారి, ఈ తరములో నేను దేవుని ప్రా దేవుని సేవకురాలుగా దేవుడిచ్చిన ఆయన ఆజ్ఞ ప్రకారం, అధికారం బట్టి, ఆయన పిలుపుని బట్టి నేను ఒక మూడు రోజులు ఉపవాస ప్రార్థన పెట్టి నేను ముగించేసుకోవచ్చు. కానీ అది కాదు, నా దేవుడు చెప్పాడు ఏడు రోజులు ప్రార్థన పెట్టు, అది నాన్ స్టాప్గా ఏకదాటిగా ప్రార్థన జరిపించమని. ఆ మాటకు శిరస వహించాం, ప్రార్థనలు జరిపిస్తూ మొదలుపెట్టాం. ఈ తరము మళ్ళీ వచ్చే తరము, ఏ తరములైనా ఎన్ని తరాలైనా మనకి ఇలా జరుగుతూ ఉండాలి. అమ్మాయి ప్రార్థన జరుగుతూ ఉండాలి, అంత బలమైన ప్రార్థన. అందుకే పునాది స్ట్రాంగ్గా ఉండాలి. ప్రతి ఒక్కరూ ఒక ఆయుధముగా మారాలి, పోరాట యోధులుగా ఉండాలి మనం. మోషే ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు ఆలకించే మనసు ఉందేమో, కానీ ఇప్పుడు నాకు లేదని చెప్పుచున్న పరిస్థితి వరకు మనం వెళ్ళకూడదు.
మన ప్రార్థన దేవుడు ఆలకించాలి. నాయనా, నా కుటుంబ పక్షం ప్రార్థన చేస్తున్నాను అయ్యా, వాడిని రక్షించే మనసు నీకు ఉండాలయ్యా. ప్రభు చెప్తున్నాడు, రక్షించే మనసు నాకు ఉంది కాబట్టి ప్రార్థన చేయమని అవకాశం ఇచ్చాడు. బిడ్డ, ఎన్ని అవకాశాలు ఇచ్చినా నువ్వు ఇంకా మార్పు చెందకుండా, ఇంకా నువ్వే ప్రార్థన చేయకుండా ఉంటే నీ వారు ఎప్పుడు మారుతారు?